నా పేరు భూమా వాడాల సీను. నాది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా. మీకు ఇక్కడ ఇక్కడ కనిపించే చెట్టు గుర్తుపట్టినారా? సీతాఫల చెట్టు. పంటి నొప్పికి మంచిగా పనిచేస్తుంది. ఉదయం లేస్తేనే ఒక ఆకు నమిలి, ఆ ఆకు ఆ ఆకు మెత్తగా నమిలి దాంతోనే పళ్ళు రుద్దాలి. నైట్ పూట ఒకటి బాగా నమిలి ఇమ్మిచ్చి నోరు కడగకుండా పనుకోవాలి. వారం రోజుల లోపల పంటి నొప్పి అనేది ఉండదు, రాదు. ఇంకా అప్పుడప్పుడు వారానికి ఒకసారి వారానికి ఒకసారి కడుగుతూ ఉండాలి. డైలీ కడిగితే నష్టం లేదు. గుర్తుపెట్టుకోండి. నా సెల్ నెంబర్ తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది. తగ్గలేదంటే మేమే వెయ్యి రూపాయలు ఇస్తాం. కానీ నిజాయితీగా చేయాలి. నిజాయితీ చేయకుండా అబద్ధం ఆడేయడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది ఒక మనిషి మనుషుడు చేసిన చెట్టు కాదు. ఎందుకంటే దేవునికి మొక్కలకు లింక్ ఉంటుంది. అది దేవుని సృష్టి. ఏ మనుషుడి భూమి మీద మొక్కను తయారు చేసినది కాదు. ఇప్పుడు అంటే రకరకాలుగా చేస్తూ ఉన్నారు, అది కాదు. కానీ భూమి, ఆకాశం, నీరు, చెట్లు, పక్షులు, జంతువులు, భూమి ఆకాశం సృష్టించిన దేవుడు. అట్లా దేవుని భారం వేసి వారం రోజులు ట్రై చేయండి. ఉదయము రాత్రి నమిలి బాగా రుద్ది నోరు కడగకుండా ఉంటే చాలు. వారంలో పంటి నొప్పి అనేది ఉండదు. అందరికీ వందనములు. నా Jesus Help Society International YouTube ఛానల్ను ఒకసారి చూడవలసిందే కోరుతాను. అందరికీ వందనాలు.